Hello guys, hi, welcome to our channel. This is Anuradha. So ఇవాళ మన టాపిక్ ఏంటంటే హెచ్బిఎస్ఏజీ అంటే ఏంటి, సో హెచ్బిఎస్ఏజీ టెస్ట్ ఎలా చేస్తారు అనేది అయితే చూసేద్దాం. సో మోస్ట్లీ హెచ్బిఎస్ఏజీ టెస్ట్ అనేది రేర్ అన్నమాట. సో ఎవరికి maximum like thousand into one అయితే ఉంటుంది అనమాట. సో ఈ హెచ్బిఎస్ఏజీ అంటే ఏంటి అనేది అయితే చూద్దాం. మామూలుగా ఇవి హెపటైటిస్ వైరస్ కింద వస్తాయన్నమాట. సో హెపటైటిస్ అంటే infection and inflammation of the liver అనమాట. సో ఈ కాలేయ వ్యాధులు అంటారు కదా, సో వాటి కింద ఈ కేటగిరీ అనేది వస్తుంది అనమాట. సో ఈ హెపటైటిస్ బి అనేది ఉంటుంది కదా, సో అది ఎలా వస్తుంది, దేనికి వస్తుంది, హెపటైటిస్ బి అంటే ఏంటి, హెప్ హెచ్బిఎస్ఏజీ సో ఆ వైరస్ అంటే ఏంటి, రెండిటికి గల డిఫరెన్సియేషన్ ఏముంటుంది. సో రెండి రెండు లివర్కి సంబంధించిన డిసీజెసే అన్నమాట. సో ఇవి వన్స్ ఎఫెక్ట్ అయ్యాయనుకోండి, సో మ్యాక్సిమం మంత్స్ కోర్స్ అయితే ఉంటుంది. సో ఒకవేళ సిక్స్ మంత్స్ అలా కోర్స్ ఉన్నింది, ఒకవేళ తగ్గలేదు అంటే లైక్ టర్మినల్ ఇల్నెస్ అన్నమాట. అంటే ఎలా అంటే లైక్ ముదిరిపోయింది అనుకోండి, సో వాటికి మెడిసిన్స్తోని క్యూర్ చేసుకోవాలన్నమాట. సో ఇవాళ ఈరోజు అయితే హెచ్బిఎస్ఏజీ అంటే ఏంటి, వాటికి టెస్ట్లు ఎలా చేస్తారనేది అయితే చూసేద్దాం. సో హెచ్బిఎస్ఏజీ అంటే hepatitis B surface antigen test అని అయితే అంటారనమాట. సో సర్ఫేస్ యాంటీజెన్ టెస్ట్ అంటే ఏంటి అనేది అయితే చూసేద్దాం. సో హెపటైటిస్ బి అంటే ఏంటంటే ఈ లివర్ ఇన్ఫెక్షన్ అయితే అయి ఉంటుంది కదా, so infection and inflammation of liver అని అయితే అంటారనమాట. సో అది పాజిటివ్ వచ్చిందనుకోండి, మ్యాక్సిమం ఇది కూడా పాజిటివ్ వచ్చే రకాలైతే ఉన్నాయన్నమాట. సో ఇది ఎలా వస్తుంది, ఎందువల్ల వస్తుంది అనేది అయితే చూసేద్దాం. సో సో ఈ హెచ్బిఎస్ఏజీ ఏదైతే ఉందో అది పాజిటివ్ ఎలా వస్తుంది, ఎందువల్ల వస్తుంది అనేది అయితే చూసేద్దాం. ఇప్పుడు పర్ ఒక మనిషిని తీసుకోండి, వాళ్ళకి ఎక్కువ ఆల్కహాలిజం, ఎక్కువ తాగడం అవంతా ఉన్నాయనుకోండి, సో వాటి వల్ల లివర్కి ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. సో లివర్కి ఎక్కువ ఎఫెక్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే, సో అది H B S A I mean H B S I mean hepatitis B పాజిటివ్కి అయితే మారుతుంది అనమాట. సో అప్పుడు లివర్కి సంబంధించి మెడిసిన్ అయితే తీసుకుంటాం. సో ఈ హెచ్బిఎస్ఎస్ ఏజీ యాంటీజెన్ అనేసి అంటే ఏంటి అంటే, ఈ హెచ్బిఎస్ హెపటైటిస్ బి అయితే ఉంది కదా, సో అది సర్ఫేస్ యాంటీజెన్ పాజిటివ్ లేదా నెగిటివ్ అని అయితే అంటారనమాట. సో ఇది ఎలా వస్తుంది, ఎందువల్ల వస్తుంది అంటే ఏంటంటే, ఈ హెచ్బిఎస్ఏజీ అంటే హెపటైటిస్ బి అయితే ఎవరికైనా ఉండింది అనుకోండి, సపోజ్ ఒక మనిషికి పాజిటివ్ వచ్చింది. సో పాజిటివ్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ హెచ్బిఎస్ఏజీ అనేది కూడా టెస్ట్ చేయించుకోవాలన్నమాట. సో మ్యాక్సిమమ్ పాజిటివ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయన్నమాట. సో ఈ హెచ్బిఎస్ఎస్ ఏజీ అంటే ఏంటంటే, ఈ H B S I mean hepatitis B అయితే ఉంది కదా, సో హెపటైటిస్ బి ఉండే వాళ్ళకి ఆ కణాలు ఏవైతే ఉన్నాయో, లైక్ ఒక వైరస్ ఉంది, హెచ్పి హెపటైటిస్ బి వైరస్ అయితే ఉంది. సో ఇదనుకోండి, హె హెపటైటిస్ వైరస్ అంటే ఇది ఇదనుకోండి, దీని చుట్టూ సర్ఫేస్ యాంటీజెన్ అయితే ఉంటుంది కదా. సో దీని చుట్టూ ఏ మాలిక్యూల్ అయితే ఉంటుంది కదా, సో మాలిక్యూల్ ఆ ప్రోటీన్ ఏమంటారంటే HBsAg positive or negative అనేసి అయితే అంటారనమాట. సో ఇవి పాజిటివ్ కేసెస్ చాలా రేర్ అన్నమాట. అంటే ఎలా అంటే లైక్ ఇప్పుడు hundred I mean thousand into one rare ఉంటాయి అన్నమాట. ఒకవేళ ఇది ప్రివెంటబుల్ అంటే ప్రివెంటబుల్ అండి. ఎందుకంటే హెచ్బిఎస్ఏజీ వ్యాక్సిన్ అయితే ఉందన్నమాట. మోస్ట్లీ హాస్పిటల్స్లో హండ్రెడ్ పర్సెంట్ అవైలబుల్ అయితే ఉంటుందన్నమాట. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే హాస్పిటల్లో వర్కింగ్ స్టాఫ్ కానీ హాస్పిటల్ స్టాఫ్ కానీ ఇవి రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటారు. సిక్స్ మంత్స్కి ఒకసారి అలా త్రీ డోసెస్ అయితే వేసుకుంటారన్నమాట. ఎందుకంటే ఒకవేళ హాస్పిటల్లో వచ్చిన వాళ్ళు ఎవరికైనా కూడా సో వాళ్ళ ద్వారా స్టాఫ్కి ఒకవేళ ఎఫెక్ట్ అయినా కూడా ఈ వ్యాక్సిన్ అనేది ఫైట్ చేసి ప్రివెంటబుల్ చేస్తుంది అనమాట. సో దీన్ని హెచ్బిఎస్ఏజీ యాంటీజెన్ పాజిటివ్ లేదా నెగిటివ్ అని అయితే అంటామన్నమాట. సో ఇది ఎలా ట్రాన్స్మిట్ అవుతుంది అనేది అయితే చూసేద్దాం. So transmit maximum through inhale అన్నమాట. సో డ్రాప్లెట్స్ ద్వారా కానీ, లైక్ ఇన్హేల్ ఎక్స్హేల్ ద్వారా కానీ. సో ఎలా అంటే లైక్ ఇప్పుడు డ్రాప్లెట్స్ ద్వారా, సో ఎయిర్బోర్న్ అన్నమాట. Airborne and one more thing వండుకునేసి ఎలా అంటే ఇప్పుడు ఒక హెచ్బిఎస్ఏజీ పాజిటివ్ పర్సన్ తుమ్మాడు లేదా దగ్గాడు లేదా రోడ్డు సైడ్ ఊసాడు అనుకోండి, అది ఎవరైనా I mean అక్కడే ఇంకెవరైనా లైక్ టాయిలెట్ వెళ్ళినా, యూరిన్ వెళ్ళినా, అండ్ వన్ మోర్ థింగ్ చేతులు కలిపెట్టుకున్నా, సో ఈ విధంగా త్రూ డ్రాప్లెట్స్ ద్వారా వెళ్ళే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయన్నమాట. అండ్ వన్ మోర్ థింగ్ అనుకునేసి బాడీ ఫ్లూయిడ్స్ బాడీ ఫ్లూయిడ్స్ ద్వారా కూడా వెళ్తుంది. లైక్ ఎలా అంటే ఇప్పుడు మ్యారీడ్ కపుల్స్ ఉంటారు, ఒకరికున్నా కూడా వాళ్ళకి ఇంకొకరికి ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఇవి చాలా ఉన్నాయన్నమాట. సో ఇది ఎలా ప్రివెన్షన్ అవుతుంది అనేసి అంటే అఫ్కోర్స్ హెచ్బిఎస్ఏజీ వ్యాక్సిన్స్ అయితే ఉన్నాయి. ఇవి ఎలా అంటే త్రీ డోసెస్గా డివైడ్ చేస్తారనమాట. లైక్ త్రీ డోసెస్గా ఎలా డివైడ్ చేస్తారు అంటే ఫస్ట్ సిక్స్ మంత్స్కి ఒకసారి, నెక్స్ట్ సిక్స్ మంత్స్కి ఒకసారి ఇలా అయితే వేస్తారనమాట. సో డ్యూరేషన్ పీరియడ్ అయితే ఉంటుంది. త్రీ డోసెస్ వేసుకున్న తర్వాత లైక్ కంప్లీట్గా వ్యాక్సిన్ అనేది కంప్లీట్ అవుతుంది అనమాట. సో ఈ హెచ్పిఎస్ ఏజీ వీళ్ళు ఎవరైతే హై రిస్క్ పీపుల్ ఎవరైతే ఉంటారో ఎక్కువ హాస్పిటల్స్లో ఎక్కువ ట్రాన్స్మిషన్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఒక పేషెంట్ వచ్చారనుకోండి హాస్పిటల్లో అడ్మిషన్ అయ్యి, సో వాళ్ళ ద్వారా కూడా ఇతరులకి ట్రాన్స్మిషన్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఉంటాయన్నమాట. సో ఇలాగా and one more thing, hepatitis B vaccine ఉందా అనేసి అంటే హెపటైటిస్ బి వ్యాక్సిన్ అనేది చిన్నప్పుడైతే ఇస్తారనమాట. సో ఒకవేళ లాంగ్ టర్మ్ డిసీజ్ ఉంది, లాంగ్ టర్మ్ ఇల్నెస్ ఒకసారి ఎఫెక్ట్ అయ్యింది అంటే ఇంకా అది ట్రీట్మెంట్ మాత్రమే అనమాట. సో క్యూర్ అనేది ఉండదు, సో ట్రీట్మెంట్ మాత్రమే ఉంటుందన్నమాట. సో వీటి వల్ల ఏమన్నా కాంప్లికేషన్స్ ఉన్నాయా, లైక్ HBsAg పాజిటివ్ కానీ లేదంటే హెపటైటిస్ బి పాజిటివ్ కానీ వచ్చిందనుకోండి, వాటికి ఏమన్నా కాంప్లికేషన్స్ ఉన్నాయా అంటే మోస్ట్లీ లివర్ చాలా ఎఫెక్ట్ అవుతుందండి. ఎందుకంటే ఇక్కడ హెపటైటిస్ బి అంటేనే హెపటైటిస్ అంటే హెపాటిక్ అంటే లివర్ అన్నమాట, ఐటిస్ అంటే ఇన్ఫెక్షన్ అండ్ ఇన్ఫ్లమేషన్. ఇది మెడికల్ టర్మినాలజీ అన్నమాట. ఎక్కడైనా కూడా ఐటిస్ అంటే ఇన్ఫెక్షన్ అండ్ ఇన్ఫ్లమేషన్ అని అయితే వస్తుంది అనమాట. అండ్ మెడికల్ టర్మ్స్లో హెపాటిక్ అంటే లివర్ అని అన్నమాట అర్థం. సో కాంప్లికేషన్స్ ఏమో ఉంటాయంటే ఎక్కువ లైక్ లివర్ సిరోసిస్ ఉంటుంది అనమాట. లివర్ సిరోసిస్ అంటే ఏమవుతుందంటే ఆ లివర్ అంతా ఏమవుతుందంటే లైక్ ఎక్కువ డ్రింక్ చేయడం వల్ల కానీ, ఎక్కువ లైక్ డ్రగ్ డ్రగ్ యూజ్ చేయడం వల్ల కూడా, ఇంకే ఎఫెక్ట్ అయినా అవ్వడం వల్ల ఏమవుతుందంటే ఈ లివర్ అనేది ఉంటుంది కదా, సో లివర్ అనేది స్కార్ టిష్యూ అయిపోతుంది అనమాట. సో మంచి టిష్యూ అనేది ఈ ఆల్కహాలిజం వల్ల ఇంకేమైనా కాజెస్ వల్ల ఏమవుతుందంటే ఈ లివర్ అనేది ఆ టిష్యూ అంతా డ్రై అయిపోయి డ్రై టిష్యూ ఏర్పడుతుంది. సో దాన్నే స్కార్ టిష్యూ అంటారనమాట. సో ఆ స్కార్ టిష్యూ ఏర్పడి ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్ ఒక సెల్ నుండి ఇంకో సెల్కి ఎంటర్ అయ్యి ఏమవుతుందంటే మొత్తం నాశనం చేసేస్తుంది అనమాట. సో ఎంటైర్ లివర్ ఫెయిల్యూర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో లివర్ ఫెయిల్యూర్ అయ్యే ఛాన్సెసే కాకుండా ఏమవుతుందంటే త్రూ ఇవి డక్ట్స్ కూడా ఉంటాయన్నమాట. వీనస్ డక్ట్స్ అనేసి లైక్ లివర్ లోపల బ్లడ్ సర్క్యులేషన్స్ అయితే ఉంటాయి కదా, సో వాటిని కూడా స్పాయిల్ చేసేస్తుంది అన్నమాట. One more thing, liver cancers వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. సో లివర్ క్యాన్సర్స్ ఎలా వస్తాయి అంటే ఇప్పుడు ఒక స్కార్ టిష్యూ ఏర్పడింది అనుకోండి, సో ఆ స్కార్ టిష్యూ అనేది పక్కన మంచి టిష్యూని కూడా లైక్ ఇన్ఫెక్షన్కి గురి చేస్తుంది అన్నమాట. సో ఎలా అంటే ఒక సెల్ ఇంకో సెల్ తినేయడము, ఒక సెల్ నుండి ఒక పస్ ఫార్మేషన్ ఇంకో సెల్కి ట్రాన్స్ఫర్ అవ్వడము, అండ్ ఒక సెల్ నుండి ఇన్ఫెక్షన్ ఇంకో సెల్కి వెళ్ళడము. సో ఈ విధంగా ఏమవుతుందంటే ఆ టిష్యూ అనేది హార్డ్గా మారిపోవడము, అండ్ వన్ మోర్ థింగ్ గడ్డలు గడ్డలుగా రావడం, ఇలాగా లివర్ క్యాన్సర్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. One more thing, liver failure. ఇవంతా కీప్ ఆన్ ఒకవేళ HBsAg కానీ హెపటైటిస్ బి కానీ పాజిటివ్ వచ్చాయనుకోండి, వాళ్ళు keep on like bad habits run అవుతూనే ఉన్నాయి, తాగుతూనే ఉన్నారు. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఈ కంప్లీట్గా హెపాటిక్ ఫెయిల్యూర్ అవుతుందన్నమాట. కంప్లీట్గా లివర్ ఫెయిల్యూర్ అయిపోయి లైఫ్ థ్రెటనింగ్ కాంప్లికేషన్స్ అయితే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో గైస్, వీడియో చూసేశారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.